Hi viewers, welcome to my channel Rajesh English Club. Friends, ఈరోజు మీకు ఒక ఫ్యామిలీని పరిచయం చేస్తా. మా ఫ్యామిలీ అనుకుంటున్నారా? కాదండి, english family. ఏంటి english కూడా ఫ్యామిలీ ఉంటుంది అనుకుంటున్నారా? ఏ మీకు నాకు ఫ్యామిలీ ఉన్నట్టు english ఉండకూడదా? దట్టు మనందరి చేత మాట్లాడించేటువంటి english లాంగ్వేజ్కి ఒక ఫ్యామిలీ ఉంటే తప్పేంటి? అటువంటి ఒక పెద్ద ఫ్యామిలీ ఉందండి english కి. మనదన్నా చిన్న ఫ్యామిలీనే, బట్ english యొక్క ఫ్యామిలీ పెద్దది. 8 మెంబర్స్ ఉన్నారు వాళ్ళ యొక్క ఫ్యామిలీలో. మరి ఈ ఫ్యామిలీ గురించి మనం ఎందుకు తెలుసుకోవాలి? వీళ్ళ వల్ల మనకు వచ్చే ఉపయోగం ఏంటి? మనం మాట్లాడడంలో, మనం గ్రామర్లు ఫేస్ చేయడంలో వీళ్ళు మనకి ఏ విధంగా ఉపయోగపడతారు అనేటువంటిది ఈరోజు మన కాన్సెప్ట్. మరి ఈ english family గురించి మీరు క్లియర్గా తెలుసుకోండి, వాళ్ళని ఉపయోగించి english ను నేర్చుకోండి. ఫ్రెండ్స్, మన ఈ ఫ్యామిలీ గురించి జాగ్రత్తగా చూద్దాం. నేను వీళ్ళని పరిచయం చేస్తాను మీకు, సో జాగ్రత్తగా చూడండి. ఈ ఫ్యామిలీలో వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారండి ఇద్దరు. వీళ్ళల్లో హస్బెండ్ ఈ ఫ్యామిలీకి హెడ్, అంతే కదండి. మన ఫ్యామిలీస్ కూడా హెడ్ ఎవరు ఉంటారంటే మన ఫాదర్ ఉంటారు. సో తను head of the family. Next ఇతని యొక్క వైఫ్, తను మహారాణి, క్వీన్ అన్నమాట. అంతే కదా. ఇంటికి దీపం ఇళ్ళల్లాగా ఇంట్లో చదువుకున్నటువంటి ఒక మదర్ ఉంటే ఆ పిల్లలందరూ కూడా బాగుపడతారని అంటూ ఉంటారు. సో ఇక్కడ కూడా ఈ ఫ్యామిలీలో క్వీన్, అందరినీ జాగ్రత్తగా చూసుకునేటువంటి ఆమె, అన్ని పనులు చేసేది తనే క్వీన్, క్వీన్ ఆఫ్ the family. వీళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారండి. ఇద్దరేమో అబ్బాయిలు, ఒకరేమో అమ్మాయి. తనేమో ఎల్డర్ సన్, పెద్దోడు. వీడేమో యంగర్ సన్, చిన్నోడు. నెక్స్ట్ వీళ్ళకు ఒక గారాల పట్టి అమ్మాయి ఉంది, తను వీళ్ళ యొక్క డాటరు. నెక్స్ట్ వీళ్ళ ఇంట్లో సర్వెంట్స్ ఉన్నారండి. ఇద్దరు సర్వెంట్స్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు. సర్వెంట్స్ని కూడా ఫ్యామిలీ మెంబర్స్గా చూసుకునేటువంటి సాంప్రదాయం వీళ్ళలో ఉందన్నమాట. వీడేమో చీఫ్ సర్వెంట్, వీడేమో సర్వెంట్, సర్వెంట్లలోనే వాడు చీఫ్ అనమాట, పెద్దోడు. వీడు నెక్స్ట్, వీడేమో రిలేటివ్. మరి రిలేటివ్స్ ఉంటారు కదండి. సో ఈ ఫ్యామిలీలో ఉన్నటువంటి 8 మెంబర్స్లో ఒకడు head of the family, next queen of the family. వీళ్ళకి ముగ్గురు పిల్లలు ఉన్నారు, elder son, younger son, daughter. ఇద్దరు వర్కర్స్ ఉన్నారు, servants, chief servant, servant. Next వీళ్ళకి ఒక రిలేటివ్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళు చేసేటువంటి పనులేంటో జాగ్రత్తగా చూద్దాం. తను హెడ్ ఆఫ్ the family, అందరినీ పేరు పెట్టి పిలుస్తూ ఉంటాడు. తను హెడ్ అండి, ఫ్యామిలీ కానీ హెడ్, అందరితోటి బాగా మాట్లాడుతూ ఉంటాడు, బాగా చూసుకుంటూ ఉంటాడు. ఓకేనా? సో ఇతను ఏం చేస్తాడంటే పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటాడు.
Next queen of the family. Family అంతటికి సెకండ్ హెడ్, అందరినీ జాగ్రత్తగా చూసుకుండేది ఈమె. That ladies కదండి, పాపం ఇంట్లో పనులన్నీ చేసుకునేటువంటి తను ఈ యాక్షన్స్ అంటే పనులన్నీ చూసేది చేసేది అంతా కూడా మదరే అన్నమాట. మన ఇంట్లలో కూడా మన అమ్మే కదండి అన్ని పనులు మనకు చేసి పెట్టేది. సో యాక్షన్స్ అన్నీ చూసుకునేటువంటిది మన queen of the family. Next వీడు ఎల్డర్ సన్. జాగ్రత్తగా గమనించండి, మామూలు ఫ్యామిలీస్లో కూడా ఇలానే ఉంటారు. ఇంటికి పెద్ద కొడుకు అనేటువంటి వాడు కొంచెం పద్ధతిగా ఉండి ఫాదర్ తర్వాత ఫాదర్ లేని లోటును ఇతను తీరుస్తూ ఉంటాడు. అంటే ఫాదర్ కనుక లేకపోతే వేరే ఊరు వెళ్తే తను ఫాదర్ ప్లేస్లో ఉండి ఇంట్లో వాళ్ళకి కావాల్సినటువంటి అన్నీ అరేంజ్ చేస్తూ ఉంటాడు. ఓకేనా? సో ఈ ఎల్డర్ సన్ అనేటువంటి వాడు ఫాదర్ లేనప్పుడు ఫాదర్ లాగా అన్ని పనులు చూసుకుంటూ ఉంటాడు. ఓకేనా? నెక్స్ట్ యంగర్ సన్ ఉన్నాడు చూడండి. ఎంతైనా అబ్బాయిలు అబ్బాయిలు అంటే మగవాళ్ళు మగవాళ్ళే. వీడెప్పుడు వాళ్ళ నాన్న గురించి వాళ్ళ అన్న గురించి పొగుడుతూ ఉంటాడు. అబ్బా మా నాన్న తోపురా, మా నాన్న ఇట్లా అంటాడు అట్లా అంటాడు, అసలు మా అన్న ఉన్నాడు చూసారా, మేము లేనప్పుడు, I mean మా నాన్న లేనప్పుడు మా అందరి యొక్క బాగోగులు చూసుకునేటువంటి వాడు మా అన్నే, సో కాబట్టి మా అన్న కూడా చాలా గ్రేట్ అని చెప్పేసి ఎప్పుడూ కూడా వాళ్ళ ఫాదర్ గురించి వాళ్ళ అన్న గురించి చూసుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు యంగర్ సన్. నెక్స్ట్ వీళ్ళ డాటర్ ఉందండి. పాపము వీళ్ళ డాటర్కి ఎంతసేపు మీరంతా మగవాళ్ళు, మీరంతా మీ గురించి మీరు చూసుకుంటా ఉంటారు, మా అమ్మని పట్టించుకుండేది ఎవరని చాలా బాధపడి ఈమె ఏం చేస్తుందంటే వాళ్ళ అమ్మ గురించి పొగుడుతూ ఉంటుంది, వాళ్ళ అమ్మ గురించి చెప్తా ఉంటుంది. మరియు ఎప్పుడైనా చూడండి, అమ్మాయిలకి, ఇంట్లో ఉన్నటువంటి అమ్మాయిలకి వాళ్ళ యొక్క సిబ్లింగ్స్లు ఎవరైతే తన ఏజ్కి దగ్గరగా ఉంటారో వాళ్ళతోటి ప్రేమాభిమానులు కొంచెం ఎక్కువ ఉంటే వాళ్ళతోటి ఎక్కువగా కలిసిమెలిసి ఉంటారు. సో కాబట్టి ఈ డాటర్కి ఈ యంగర్ సన్ అంటే ఇతనికి ఈమెకేమవుద్ది, బ్రదర్ అవుతాడు కదా, యంగర్ బ్రదర్. ఈ బ్రదర్ తోటి అటాచ్మెంట్ ఎక్కువ. సో వాళ్ళ అమ్మ గురించి బాగా చెప్తూ ఉంటుంది, వాళ్ళ చిన్నన్న గురించి కూడా బాగా చెబుతూ ఉంటుంది. సో నెక్స్ట్ తన గురించి తాను పోడుకుంటూ ఉంటుంది. అంతే కదండి, ఆడవాళ్ళంటే వాళ్ళ గురించి వాళ్ళు పోడుకుంటూ ఉంటారు, ఇది కామన్. సో ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ రెండో అన్న గురించి అన్ని విషయాలు మాట్లాడుతూ ఉంటుంది, వాళ్ళ గురించి పొగుడుతూ ఉంటుంది, వాళ్ళ గురించి చెబుతూ ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళ ఇంట్లో సర్వెంట్స్ ఉన్నారండి. ఈడు చీఫ్ సర్వెంట్. ఈ చీఫ్ సర్వెంట్ ఎప్పుడూ కూడా అతనికి జీతం ఇచ్చేది ఎవరండి? హెడ్ కదండి. వాళ్ళ హెడ్కు నెక్స్ట్ అతను లేకపోతే అతని ప్లేస్లో ఉండి జీతం ఇచ్చేటువంటి అతని పెద్ద కొడుకుతోటి ఎక్కువ రిలేషన్ మెయింటైన్ చేస్తూ ఉంటాడు. వీళ్ళకు సంబంధించినటువంటి పనులన్నీ చూసుకుంటూ ఉంటాడు. వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో వీళ్ళకు చెప్పేటువంటిది ఇతనే. అయ్యగారు ఈరోజు ఆఫీస్లో ఉన్నారమ్మా, ఈరోజు పలానా ఊరు వెళ్ళారు అనేటువంటి విషయాలన్నీ చెప్పేది ఈ చీఫ్ సర్వెంట్ అన్నమాట. సో వాళ్ళ యజమానికి హెడ్కి ఎల్డర్ సన్కి వీళ్ళ యొక్క నెక్స్ట్ గురువు అయినటువంటి ఎల్డర్ సన్కి మధ్య రిలేషన్ని చెప్పేటువంటిది ఎవరయ్యా అంటే చీఫ్ సర్వెంట్.
నెక్స్ట్ ఇంకొక సర్వెంట్ ఉన్నాడండి. ఈ సర్వెంట్ ఏం చేస్తాడంటే వీడి పని ఇంట్లో పనులతో పాటు ఇంకోటి అడిషనల్ పని ఉందండి. అదేంటంటే వీళ్ళ మధ్య ఎప్పుడైనా గొడవలు జరిగితే సర్ది చెప్పి కలిపేటువంటి సర్వెంట్ అన్నమాట వీడు. అంటే వీళ్ళ మధ్య గొడవలు వస్తే ఆ గొడవలు పోయేటట్టు గొడవలను మాఫీ చేసేసి వీళ్ళను కలిపేటువంటి వాడు ఎవరయ్యా అంటే వీడు. నెక్స్ట్ వీళ్ళ యొక్క రిలేటివ్ ఎవరంటే వీడు సడన్గా వస్తుంటాడండి. వాళ్ళు బాధలో ఉన్నప్పుడైనా వస్తుంటాడు, లేదు సంతోషంగా ఏదైనా పార్టీ చేసుకున్నా వస్తూ ఉంటాడు. సో సంతోషంలో బాధలో ఇటువంటి సమయాలలో సడన్గా వచ్చి వాళ్లకు కనపడేటువంటి వాడు వీడు రిలేటివ్. ఓకేనా? ఇక్కడ మనము ఈ 8 మంది గురించి వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ అనేటువంటివి చూసాం. అయితే వాళ్ళ యొక్క పేర్లు అనేటువంటి ఇంకా చెప్పలేదు నేను, ఇప్పుడు చెప్తాను. వాళ్ళ యొక్క పనిని బట్టి వాళ్ళ పేర్లు. ఇక్కడ head of the family, family అందరినీ కూడా పేర్లతో పిలిచేటువంటి ఒకే ఒక అధికారం కలిగి ఉన్నటువంటి వ్యక్తి, సో నేమ్స్ చెప్పేటువంటి వ్యక్తి తను నౌన్. నౌన్ అంటే ఏంటండి? Naming words. Nouns అంటే ఏంటండి? Naming words. Next queen of the family, ఫ్యామిలీకి సెకండ్ హెడ్, ఇంట్లో ఉన్నటువంటి పనులన్నీ చేసి అందరినీ జాగ్రత్తగా చూసేటువంటి మాతల్లి ఎవరయ్యా ఈమె? వెర్బ్. యాక్షన్ వర్డ్స్, యాక్షన్స్ అన్నీ కూడా వర్బ్స్ అండి, పనులన్నీ కూడా వెర్బ్స్ కిందకే వస్తాయి. నెక్స్ట్ మరి ఫాదర్ లేని సమయంలో, హెడ్ లేని సమయంలో నేనున్నా అని చెప్పేసి ఆయన బదులుగా యాక్ట్ చేసేటువంటి వ్యక్తి ఎవరయ్యా? ప్రొనౌన్. అంటే ప్రొనౌన్ అంటే instead of a noun. Pronoun అంటే ఏంటండి? Instead of a noun. ఫాదర్కి బదులుగా, నౌన్కి బదులుగా ఉపయోగించేటువంటి వాళ్ళని ప్రొనౌన్స్ అంటాము. నెక్స్ట్ వీడ్ యంగర్ సన్ ఏం చెప్పానండి? వాళ్ళ ఫాదర్ గురించి వాళ్ళ బ్రదర్ గురించి ఎప్పుడూ కూడా పొగుడుతూ ఉంటాడని చెప్పాను, అంతే కదండి. సో తను యంగర్ సన్, తను ఏమవుతాడంటే అడ్జెక్టివ్ అవుతాడు. మరి అడ్జెక్టివ్ ఏ పని చేస్తుందో మీకు తెలుసా? అడ్జెక్టివ్స్ అనేటువంటివి నౌన్స్ని ప్రొనౌన్స్ని క్వాలిఫై చేస్తాయి, వాళ్ళ యొక్క క్వాలిటీని చెప్తాయి. Adjectives qualify nouns and pronouns. Next వాళ్ళ యొక్క అమ్మాయి వాళ్ళ మమ్మీ గురించి, వాళ్ళ యొక్క రెండో బ్రదర్ గురించి, తన గురించి ఎప్పుడూ కూడా క్వాలిఫై చేస్తూ ఉంటుంది. తను ఎవరంటే అడ్వర్బ్. అడ్వర్బ్ ఏం పని చేస్తుందో తెలుసా అండి? Adverbs modify verb, adjective or an adverb. Adverb అనేటువంటిది వర్బ్ని, అడ్జెక్టివ్ని మరియు ఇంకొక అడ్వర్బ్ని కూడా మాడిఫై చేస్తుంది. ఓకే, నెక్స్ట్ చీఫ్ సర్వెంట్ ఎవరయ్యా వీడు? వీడు ప్రిపోజిషన్. మీకేం చెప్పాను, ఇతని యొక్క పని వాళ్ళ యొక్క యజమాని, వాళ్ళ హెడ్, నెక్స్ట్ వాళ్ళకి ఎల్డర్ సన్కి సంబంధించినటువంటి రిలేషన్ చెప్తాడని చెప్పాను. So preposition shows us the position of the nouns or pronouns or shows the relation between a noun or pronoun or between the two nouns or between the two pronouns. రెండు నౌన్స్కి సంబంధించిన రిలేషన్ కావచ్చు, రెండు ప్రొనౌన్స్కి సంబంధించిన రిలేషన్ కావచ్చు, ఒక నౌన్ ప్రొనౌన్ మధ్య ఉండేటువంటి రిలేషన్స్ కావచ్చు, చెప్పేటువంటి వాళ్ళని ప్రిపోజిషన్ అంటారు. ప్రిపోజిషన్ వాళ్ళ యొక్క పొజిషన్స్ని చెప్తుంది. ఓకేనా? నెక్స్ట్ సర్వెంట్ అండి, రెండో సర్వెంట్ అన్నమాట వీడు. వీడేం చేస్తాడు, వీళ్ళు ఎప్పుడైనా గొడవలు పడితే వీళ్ళను కలుపుతాడని చెప్పాను. సో వీడిని ఏమంటారంటే కంజంక్షన్ అంటారు. ఏమంటారండి? కంజంక్షన్. మరి కంజంక్షన్ చేసేటువంటి పని ఏందయ్యా అంటే జాయిన్స్, కలుపుతుంది. Joins the words, phrases, clauses. రెండు వాక్యాలను కానీ, రెండు వర్డ్స్ని కానీ, రెండు సెంటెన్సెస్ కానీ కలిపేటువంటి దాన్ని కంజంక్షన్ అంటాం. Next last but not the least ఎవరండి తను? ఇంటర్జెక్షన్. మరి ఇంటర్జెక్షన్ చేసేటువంటి పని ఏంటంటే సడన్ ఫీలింగ్స్ అనేటువంటి చెప్తుంది. సడన్గా వస్తాడని చెప్పా. Sudden feelings of joy, sorrow, pity, ఇట్లాంటి సమయాలలో మన నుంచి వచ్చేటువంటి ఆ భావాలను చెప్పడానికి మనం ఇంటర్జెక్షన్స్ యూజ్ చేస్తాము. సో వీడు సడన్ ఫీలింగ్స్. ఇప్పుడు చెప్పండి, వీళ్ళతోటి మనకు పని లేదా? వీళ్ళని ఎప్పుడు చూడలేదా? వీళ్ళ గురించి ఎప్పుడు వినలేదా? parts of speech అనేటువంటి 8 వీళ్ళే. వీళ్ళ గురించి తెలియకపోతే అసలు మీకు ఇంగ్లీష్లో ఏమీ రానట్టు లెక్క. సో అందుకే ఇది english family, english యొక్క grammar family అంటారు. సో ఒక్కసారి 8 మెంబర్స్ గురించి నేను డెఫినేషన్స్ చెప్తాను, జాగ్రత్తగా చూడండి. Noun, naming words, names of the persons, places, things, animals, etcetera. Next verb అంటే జనరల్గా మనం ఆర్డర్లో ప్రొనౌన్ చెప్పుకుంటా వస్తాము. సరే అలా అని చెప్దాం, ఇబ్బంది ఏం లేదు. Pronouns are used instead of a noun. నౌన్కి బదులుగా ఉపయోగించేటువంటి వాటిని ప్రొనౌన్స్ అంటారు. నేను చెప్తున్నటువంటి ఎక్స్ప్లెనేషన్ తోటి మీరు రిలేట్ చేసుకోండి. ఇందాక నేను చెప్పినటువంటి మాటలను ఒకసారి గుర్తు తెచ్చుకోండి, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. Next verb, action words. Next adjectives. Adjectives qualifies nouns and pronouns. Next adverb. Adverbs qualify or modify a verb, an adjective or another adverb. Adverb అనేటువంటిది వర్బ్ గురించి, అడ్జెక్టివ్ గురించి, ఇంకొక అడ్వర్బ్ గురించి కూడా క్వాలిఫై చేస్తుంది, మాడిఫై చేస్తుంది. Next preposition. Prepositions show us the position of the nouns or pronouns or shows the relation between the two nouns or two pronouns or a noun and a pronoun. So prepositions అనేటువంటివి నౌన్స్ ప్రొనౌన్స్ యొక్క పొజిషన్స్ అనేటువంటి చెప్తాయి.
Next conjunctions. Conjunctions joins the words, phrases, clauses. వర్డ్స్ని, phrases, క్లాజెస్ని join చేసేటువంటి conjunctions. Interjections are the sudden feelings of joy, sorrow, pity, sympathy etcetera. So sudden feelings అన్నీ కూడా మనం ఇంటర్జెక్షన్స్ కింద చెప్తాం. ఈ మొత్తాన్ని కలిపి మనము parts of speech అంటాం. Parts of speech 8 అనేటువంటివి ఉంటాయి. Noun, pronoun, verb, adjective, adverb, preposition, conjunction, interjections. మరి వీళ్ళ గురించి ఇలా family రూపంలో గుర్తుంచుకుంటే వీటి యొక్క డెఫినేషన్స్ మీరు మర్చిపోయినా కానీ ఒక్కసారి ఆలోచిస్తే నాకు ఎక్స్ప్లెనేషన్ మీరు ఖచ్చితంగా వాటి గురించి చెప్పగలరు. సో ఇదండి ఈరోజు మన క్లాసు. నెక్స్ట్ క్లాస్లో మరొక టాపిక్ తోటి కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.